3 రోజులు ఇక్కడే ఉన్నారు టికెట్ కోసం. 3 రోజులు ఇక్కడే ఉన్నారు. కిడ్నీ టికెట్ సంపాదించారు.
అన్నా అన్నా అన్నా
వాడు alluarjun దొంగ, వాడు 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 అవలేగాడు, వాడికి బుద్ధి గిద్ది ఏం లేదు. వాడు ఎట్లా తిన్నాడు? మెగాస్టార్ చిరంజీవి వచ్చాడు ఎప్పుడు గంగావతిరా డాడీ సినిమాలో ఇచ్చింది ఎవరు అవకాశం? అన్న మెగాస్టారు. వాళ్ళ తిని వాళ్ళకే తోకుతుంటున్నాడు. వాడు ఎదవా, వాడు సెన్స్ లేదు. ఇంకా సరైన కొంచెం కొద్దిగా అరువు ఉండాలని నేను అంటున్నాను.
అన్నా, బన్నీ అన్న ఫ్యాన్స్ 500 కోట్లు కొట్టాం, మా వాళ్ళు పెద్దోడు తోపు అంటున్నారు. వాళ్ళకి
అన్న 500 కోట్లు కొట్టింది 1000 కోట్లు సంబంధం లేదు. వాడికి కొంచెం బుద్ధి ఉండాలంటే alluarjun. వాడు ఎదవా, వాడికి ఏం చెప్తే వేస్ట్, వాడు వేస్ట్ కాడు అంతే. ఇంకా వాడికి భిక్ష పెట్టింది ఎవరు? చిరంజీవి. భిక్ష పెట్టింది చిరంజీవి. చిరంజీవి వాడితేనే వాళ్ళకే తోగుతాడు కొంత. వాడి కింద అరువు ఉండాలి, సిగ్గు ఉండాలి. వాడు నెక్స్ట్ వాడి సినిమా ఉంది కదా pushpa2, సంకనాకి చూస్తాం, సంకనాకి.
రామ్ చరణ్ అన్న గురించి ఏం చెప్తారు?
అన్న మా హీరో రామ్ చరణ్, మా లీడర్, మా హీరో.
ఓ మీ హీరోకి 500 కోట్ల కలెక్షన్ ఉందా, 1000 కోట్లు ఉన్నాయా, పుష్పాన్ని మీరు ఆపలేరు అంటున్నారు. దానికి
అన్న ఒక సినిమా తీయాలంటే మెసేజ్ ఉండాలి, కంటెంట్ ఉండాలి. వాడు అదేమంటారు కదా, మనము ఎర్రచందనం చేసి సినిమా చేస్తాడు ఒక ఎదవాడు. వాడు ఎక్కడ సుకుమారు బుద్ధి లేదు. ఫస్ట్ సమాజానికి ఏమి ఇస్తా మెసేజ్, నీ అభిమానులకు ఏమి ఇస్తున్నావు? అదే ఇస్తున్నావా? కొంచెం ఉండాలి కదా. సమాజానికి ఏమి ఇస్తావు మెసేజ్, ఏమి ఇస్తున్నావు? మంచి కంటెంట్ సినిమా తీయండి, సమాజ్ చూస్తారు. వాడు ఎర్రచందనం అమ్ముతున్నాడు, వాడు కూడా అమ్మలా. వాడు ఏమంటాడు? ఆర్మీ అంటే వానికి ఎవరు ఉండరు ఆర్మీ? మెగాస్టారు అభిమానులు ఉండరు, మేము ఉండను, నేను ఉండను. వాడి సినిమాకి 2002లో నేను చూసాను గంగోత్రి, రాయచూరులో, కర్ణాటకలో. మరి కర్ణాటకలో వానికి ఇప్పుడైనా అరువు ఉండాలి, వాడి సిగ్గు ఉండాలి alluarjun గానికి. మీరు కూడా ఒకసారి పంపేయండి, వానికి హీరో పంపేయండి. మీకేం డౌట్ ఏమైనా ఉంటే మాట్లాడతా.
కాదు, బీపీ మీద కొట్టుకుంటున్నాడు. కాదు, బీపీ మీద కొట్టుకుంటున్నాడు. జెండు బామ్ రాసుకోమని చెప్పండి. తీసుకొని గుద్దులో పట్టుకోమని చెప్పండి. తీసుకొని గుద్దులో పట్టుకోమని చెప్పండి. వద్దా? నాకు ప్రతిసారి ఈవెంట్లో
ఒక్కటే ఒక డైలాగ్ అన్న, అన్న లేక సుఖాలు ఎక్కువైనా కొడుకులకు.
ఒక్కసారి అన్ని
ఆగు ఆగు, అన్న లేక సుఖాలు ఎక్కువైనా కొడుకులకు. ఇప్పుడు అన్ని ఎంట్రీ ఇచ్చిండు gabbarsingh తోటి. Re release birthday special అమ్మ జాతి చేసి అన్ని రికార్డులు బద్దలు కొట్టేసింది. రీ రిలీజ్ ఇప్పుడు కొత్త రిలీజ్ అయినట్లు మాకు ఒక లెక్క చూసా కొత్త ఒక జాతర మాకు గణపతి పండుగ 7 తారీఖు ఉంది, మాకు వచ్చింది ఇప్పుడు 2 తారీఖు గణపతుల పండుగ. వినాయక చవితిని మీరే
కొంతమంది తగ్గేదే లేదంటున్నారు, వాళ్ళకి ఏమంటారు?
నువ్వు
తగ్గాలి తగ్గాలి తగ్గిస్తాం, తగ్గాలిగా తగ్గిస్తాం.
కింద కిందికి గీక్కోమని, కిందికి
pawankalyan తగ్గిస్తాం.
నా ముట్టమని పుష్ప, నా ముట్టలే పుష్ప.
ఓం నమః శివాయ.
పుష్ప లేదు, పుష్ప లేదు, ఒకటే అవతల gabbarsingh వచ్చినట్టు ఆపే.
ఓం నమః శివాయ.
ఇప్పుడు పుష్ప అంటుండ్రు. ఇంకా మా దేవుడిది టీజర్ అయ్యారా మీరు? థియేటర్లు తగిలిపోతాయి, తగలబడిపోతాయి.
OG వస్తే థియేటర్లు తగలబడిపోతాయా?
అంబులెన్స్ బయట బయట నుంచోబెట్టను. ఎంతగానో మంచి అంబులెన్స్ ఒక 2-3 అంబులెన్సులు రెడీ పెట్టను. ఎందుకంటే శవాలు వేస్తే ఖచ్చితంగా, శవాలు వేస్తే ఖచ్చితంగా OG కి 100% 100% చెప్తున్నా.
కాదన్నా కాదు,
తొక్కి తొక్కి చంపుతారు ఒక్కొక్కరిని.
gabbarsingh కలెక్షన్ కి ఈ రేంజ్ లో ఉంటే just imagine OG OG OG.
అంటే కళ్యాణ్ గారు పాన్ ఇండియా స్టార్ కాదు, alluarjun అంటున్నారు, దానికి నువ్వేమంటావు ఒక అభిమానిగా?
కాదు, pawankalyan పుట్టాకే alluarjun పుట్టాడు, alluarjun పుట్టాకే pawankalyan పుట్టలేదు. pawankalyan పుట్టినాకే alluarjun పుట్టాడు. ఆడి వల్ల మెగా ఫ్యామిలీ వల్ల ఆడి ఇంత ఎదిగేసాడు. మొట్ట ఇప్పుడేమో నాకు నచ్చిన వస్తా రేపు మొట్టలు గీస్తా అంటాడు. దెంగే దెంగే సుల్లిగా దెంగే పుష్ప మొదలు పెట్టుకోవాలి అంతే. ఓం నమః శివాయ.
అందుకే పోస్ట్ పోన్ చేశారంటారా?
మొట్ట December 6 కూడా రాదు, December 6 కూడా రాదు.
వచ్చిన అవార్డు చూడాడు.
వచ్చినా చూస్తే శుక్రవారం వల్ల చూడాలి, కానీ అసలు gamechanger అక్కడ నిలబడింది.
బ్రో ఇప్పుడు
మన ఆర్మీ ఉంది కదా, ఏంటి పరిస్థితి?
ఆ స్కూల్కి వెళ్ళారు అన్న పాపం, స్కూల్కి
తమ్ముడు, ఇప్పుడు alluarjun ఫ్యాన్స్ అనేది ఏంటంటే మీరు కటౌట్లు కట్టకున్నా పర్లేదు, మీరు సినిమా చూడకున్నా పర్లేదు, మేమేందో చూపిస్తామంటారు ఈసారి.
మొట్ట ఎవడు వెళ్తాడు సినిమా చూడడానికి? ఎవడు వెళ్తాడు ఫస్ట్? మొట్ట వాళ్ళే తెంగించుకొని పేపర్ ఎక్కించుకొని వచ్చేసారు ఇంటికి పడుకోవాలి అంతే.
అంటే ఫేక్ కలెక్షన్ చేసుకోవాల్సిందంట.
దానికి మించి చేసిన మొట్ట ఏమంటే ఆర్మీ ఆర్మీ అంటే పీపుల్ కుట్టుకుంటారు. జెండు బాంబు రాసుకోమని చెప్పండి అన్న, జెండు బాంబు రాసుకోమని చెప్పండి ప్లీజ్.
ఎలా ఉంటుంది మరి pushpa2 ఆ మెగా ఫ్యాన్ చూడకపోతే? మెగా ఫ్యాన్
మొట్ట అంతే. ఓం నమస్తే చెప్పాను కదా, 3 నామాలు పెట్టుకుని తగ్గాలి ఇంటికి, 3 నామాలు పెట్టి ఇంటికి తగ్గేసి.
ఇప్పుడు చిరంజీవి లేకుంటే alluarjun వచ్చాడా?
చిరంజీవి చెప్తున్నా కదా, చిరంజీవి pawankalyan పుట్టాకే alluarjun పుట్టాడు, alluarjun పుట్టాక చిరంజీవి pawankalyan పుట్టలేదు. వాడి వల్ల ఈడు వచ్చి మొట్ట ఏదో పీకుతానే వెళ్ళిపోతే దెంగెత్తండు. మెగా ఫ్యామిలీ లేకపోతే మొట్ట పీకి అటు దేకడే దేకడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేకడానికి అంతే.
అంటే బ్రో కొంతమంది అనేది ఏంటంటే ఇప్పుడు ఉంది కదా పుష్ప,
అన్నా
అంటే ఇప్పుడు పుష్ప డిజిటల్ రైట్స్ ఉన్నాయి కదా, డిజిటల్ రైట్స్ 240 కోట్లు పోయాయి pawankalyan అంత.
అసలు ఒకటి తెలుసా, ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వస్తుంది కదా అన్న, అప్పుడు ఇప్పుడు పుష్ప ఇప్పుడు ఇక కొనట్లేదు, చాలా మంది థియేటర్ ఓనర్స్ కొనట్లేదు, ఇప్పుడు ఏమీ లేదు. పుష్ప
అంటే pawankalyan ని చూసి భయపడి కొనట్లే pawankalyan ఫ్యాన్స్ ని.
pawankalyan ఫ్యాన్స్ చూసి కొనట్లేదు వాడు. pawankalyan ఫ్యాన్స్ అసలు జనసేన సైనికులు అంటే ఎట్లుంటారో పుష్పతో చూపిస్తాం వాడికి, పుష్పతో చూపిస్తాం. నెక్స్ట్ ఆడు పుష్ప పుష్పని ఎగిరిపోతుండు, పైకి ఎగిరిపోతుండు. OG ఆ పుష్ప తట్టినానే వెళ్తూ ఓకే పక్కన పెట్టండి. ఒక్కసారి OG వచ్చాక థియేటర్ ఎట్లా ఉంటుందో నెక్స్ట్ మీరు ఇంటర్వ్యూ తీసుకుంటారా అప్పుడు తెలుసు మీకు.
OG వస్తే అందరు జీలు బయలుపోతాయా?
జైలు కాదు, ఆ పుష్ప పుష్ప అని ఎగిరిపోతున్నారు కదా, ఆ గాలిపటాలు తింపేస్తాం అంతే. కిందకి రావడమే, పక్క రావాలంతే అంతే.
ఫైర్ ఆర్పేస్తాం అక్కడ
ఆడపిల్ల కాదు తగలబెడతాం అంతే.
అంతే.
పుష్ప పుష్ప అని ఓ సైడ్ దిగిపోతున్నారు కదా.